అందరూ కూడా హల్దీ ఫంక్షన్ దగ్గర ఫుల్ హడావిడిగా ఉంటుంది. విహారీ చాలా డల్గా కనిపిస్తూ ఉంటాడు. అప్పుడే విహారీ ఫ్రెండ్ వస్తాడు. విహారీకి చూడగానే విహారీ రేయ్ అని చెప్పి దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. హాయ్ రా, ఎలా ఉన్నావు అని అంటూ చాలా ఎగ్జైట్గా అడుగుతాడు. అప్పుడు విహారీ నేను బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు అంటే చూడు నేను చాలా బాగున్నాను అని అంటాడు. అలా అనేసరికి అందరూ అలా విహారీ ఫ్రెండ్ వచ్చాడని అలా చూస్తూ ఉంటారు. అంతలో విహారీ ఫ్రెండ్ ఇలా అంటాడు, ఏంట్రా ఇంత హడావిడి జరుగుతుంది కానీ నీ మొహంలో ఆనందమే కనిపించట్లేదు అని అనేసరికి పద్మాక్షి అందరూ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడే విహారీ ఫ్రెండ్ ఇలా అంటాడు, అవునరా ఈ పెళ్ళంటే నీకు ఇష్టం లేదా ఏంటి, ఇష్టం లేకుండా బలవంతంగా చేసుకుంటున్నావా ఏంటి అంటే సహస్ర పద్మాక్షి అందరూ ఇంకా కోపంగా చూస్తూ ఉంటారు. నేను చూస్తుంటే అలాగే అనిపిస్తుందిరా, అస్సలు సంతోషంగా ఉన్నట్టుగా కనిపించట్లేదు నాకైతే అని అంటాడు. అలా అంటే అప్పుడే లక్ష్మి పసుపు పట్టుకొని వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగానే సడన్గా విహారీ ఫ్రెండ్ ఇలా మాట్లాడుతూ ఇలా చేయిని గట్టిగా అనేసరికి ఆ పసుపు మొత్తం ఎగిరి ఇలా లక్ష్మి కింద పడబోతుంది. అప్పుడే విహారీ లక్ష్మిని పట్టుకుంటాడు. పసుపు అంతా లక్ష్మి విహారీ మీద పడిపోతుంది. అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు.